కలుగునుగాక. మీ అందరికీ వందనాలు. ఈరోజు ప్రభు 17, 18, నిన్నటి దినం 17 జూలై 17, ఈరోజు 18 జూలై. ఈ రెండు రోజులు సువార్త సభలు, స్వస్థత అభిషేక ఆశీర్వాద కూడికలు ఏర్పాటు చేయమని దేవుడు సెలవిస్తున్నారు. వారి మాట ప్రకారం ఏర్పాటు చేస్తున్నాం. ఈ రెండవ రోజు ప్రభు మరి అద్భుత రీతిగా నిన్నటి దినాన సహోదరి దెబోరా గారిని వాడుకున్నారు దేవుడు. ఈరోజు కూడా దెబోరా గారిని వాడుకుంటూ ఉన్నారు. ప్రభుకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ లైవ్లో వీక్షిస్తున్న మీ అందరి ప్రత్యేక వందనాలు. మీ అందరికీ మనవి చేసేది ఏమిటంటే, జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. దయచేసి చెప్తున్నాను, మా ఛానల్ జయం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. దయచేసి వీక్షించండి. మీ కొరకు దివారాత్రులు ప్రార్థిస్తున్నాం. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise Lord. ఈరోజు వాక్య ధ్యానం లూకా సువార్త 5వ అధ్యాయము 3 నుండి 7 గల ప్రభు యొక్క పరిశుద్ధ వాక్యము ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయం 3వ వచనం నుండి 7వ వచనం గల ప్రభు యొక్క పరిశుద్ధ వాక్యము ధ్యానం చేసుకుందాం. ఆయన ఆ దోణిలో సీమోనిదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతని నడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చుండగా వారు వేరొక దోణెను తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. ప్రభువుకు మహిమ కలుగును గాక. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించండి, మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. మీరు మాట్లాడితే మా బ్రతుకులు మారిపోతాయి, మా కుటుంబాలు మారిపోతాయి, మా జీవితాలు మారిపోతాయి. యేసు మీ కుటుంబాలు అద్భుతం చేయను గాక. ప్రభు అద్భుతం చేసిన ఆయన స్వరం మీరు వింటున్నారు. Thank you Lord Jesus. మీరు మాట్లాడి సహాయం చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. దేవదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును. ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు దేవుని స్వరం వింటూ ఉన్నారు. ఇది మానవ స్వరము కాదు, ఇది దేవుని స్వరం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు. ఈరోజు ప్రభు నీ కుటుంబంలో ఆశ్చర్యకార్యం చేస్తున్నాడు. నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు దయచేస్తాడు. ఈరోజు నువ్వు ఏ బాధతో ఉన్నావో, ఏ దుఃఖముతో ఉన్నావో, ఏ వేదనతో ఉన్నావో, ఏ అవసరతతో ఉన్నావో, ఏ అక్కరతో నీవు ఉన్నావో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
విస్తారమైన ఆశీర్వాదాలను పొందుకుంటాం. ఈరోజు వర్తమానం విస్తారమైన ఆశీర్వాదాలు, ఆమేన్, విస్తారమైన దీవెనలను పొందుకుంటాం. ఎందుకంటే ప్రభు ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తార దీవెనలు కుమరించే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ప్రభు తన ఐశ్వర్యము చొప్పున నీ ప్రతి అవసరత ఫిలిప్పీ 4:13 ప్రకారం 19 ప్రకారం దేవుడు అద్భుతం నీ జీవితంలో చేస్తాడు. తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. యేసు ప్రభు ఐశ్వర్యవంతుడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభువుకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. ఈరోజు నువ్వు లైవ్లో నువ్వు ఏకీభవిస్తున్నావా? ఈ లైవ్ నువ్వు వింటున్నావా? ఈరోజు ఈ వార్తలను వింటున్నావా? ఈరోజు ఈ మాటని వింటున్నావా? దుఃఖముతో నీవు ఉన్నావా? మంచంలో జబ్బుతో పడి ఉన్నావా? యేసు ప్రభు ఈరోజు నిన్ను లేపుతున్నాడు. లే, యేసునామములో విడుదల, యేసునామములో విడుదల నీకు ఇప్పుడే. ఏ సమస్యతో నువ్వు పీడించబడుతున్నావో విడుదల నీకు ఈరోజు. నీ వలలు నీ దోణిను లోతునకు నడిపించు. ప్రభు సెలవిస్తున్నాడు. సీమోను చెప్పాడు, ఇదిగో అయ్యా మేము రాత్రంతా చేపలు పట్టాం కానీ ఒక్క చేపను పట్టలేకపోయాం. ఆమేన్. మేము ఇదిగో అవిశ్వాసముతో ఉన్నాము, మాకు ఇక ఏమీ దొరకదు, ఇక డ్రై అయిపోయిన స్థితి, జీరో పరిస్థితి. సీమోను పరిస్థితి జీరో పరిస్థితి. సీమోను అంటూ ఉన్నాడు, ఇక మేము రాత్రంతా చేపలు పట్టాము, ఒక్క చేప మాకు దొరకలేదు. ఆమె నువ్వు అంటున్నావు అన్ని అప్పు సమస్యలే, అన్ని రోగాలే, అన్ని కష్టాలే, నువ్వు బాధపడుతున్నావా? దుఃఖముతో నీవు ఉన్నావా? నీ పిల్లల జీవితంలో అద్భుతం జరగబోతున్నది, నీ ఇంట్లో శుభకార్యం జరగబోతున్నది. ఇదిగో సంతానం లేకుండా నువ్వు బాధపడుతున్నావా? ఇదిగో దేవుడు నీ గర్భం తెరుస్తున్నాడు ఇప్పుడే యేసునామములో. నీ దుఃఖ దినములు నాట్యముగా మారుతున్నాయి ఇప్పుడే యేసునామములో, నాట్యముగా మారుతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. విడుదల, గ్లోరీ షందర బాబా బాబా బాబా. ఇప్పుడే విడుదల యేసునామములో. దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, ఈరోజు వాగ్దాన సందేశం, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. విస్తారమైన ఆశీర్వాదం. ఈ ఆశీర్వాద పండుగల ద్వారా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు నీ కుటుంబంలో ఆశ్చర్య కార్యము చేయబోతున్నాడు. దేవుని జీవితంలో మహత్కార్యం చేయబోతున్నాడు. ఈ ఆశీర్వాద పండుగలు, ఈ స్వస్థత అభిషేక ఆశీర్వాద పండుగలు నీ కొరకే ప్రభు మాట్లాడుతున్నాడు. ఆమె ఈరోజు దేవుడు మాట్లాడుతున్న ఈ వాగ్దాన సందేశం, ఈ ప్రవచనాత్మకమైన సందేశం ఏమిటంటే, ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సందేశం ఏమిటంటే ప్రియులారా, ఇదిగో విస్తారమైన ఆశీర్వాదాల్ని కలగబోతున్నాయి, విస్తారమైన దీవెనని కలగబోతున్నాయి. ప్రభు నీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు. నీ జీవితంలో ఆశ్చర్య కార్యము ప్రభు ఇప్పుడు చేయబోతున్నాడు.
ఆత్మహత్య చేసుకోవాలని బాధపడుతున్నావా? నీ వ్యాపారంలో నష్టంతోనూ బాధపడుతున్నావా? ఈ కుదుట పడిన రోగముతోనూ బాధపడుతున్నావా? కోర్టు కేసులతోనూ బాధపడుతున్నావా? ఇదిగో ల్యాండ్ సమస్యలతోనూ బాధపడుతున్నావా? పోలీస్ స్టేషన్ సమస్యలతోనూ బాధపడుతున్నావా? ఏ సమస్యతోనూ బాధపడినా ఈరోజు విస్తారమైన ఆశీర్వాదాలు. ఈరోజు ఈ లైవ్లో నువ్వు ఏకీభవిస్తున్నావు, విస్తారమైన ఆశీర్వాదాలు ఇప్పుడే యేసునామములో, in the name of Jesus, amen. యెషయా గ్రంథం 1:19 దేవుని వాక్యము సెలవిస్తున్నది, ఇదిగో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, లెక్కలేనన్ని ఆశీర్వాదాలు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మాట చొప్పున నువ్వు జీవిస్తే ఇదిగో భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవిస్తావు. ఆయన మాట చొప్పున నువ్వు జీవించు. ఆయన మాట మాత్రము సెలవిస్తే, శతాధిపతి అన్నాడు మత్తయి సువార్త 8వ అధ్యాయం 5, 6, 7, 7 వచనాల్లో ఆయన అన్నాడు, అయ్యా నువ్వు మాట మాత్రము సెలవి, నా దాసుడు స్వస్థ. ఆయన మాటలో స్వస్థత, ఆయన ఉమ్మిలో స్వస్థత, ఆయన చూపులో స్వస్థత, ఆయన నీడలో స్వస్థత, అభిషేకం ఉన్నది దేవునిలో. ఈరోజు ఆ శక్తి నిన్ను తాకుతున్నది. యేసు రక్తం ప్రతి పాపిని పవిత్రంగా చేస్తుంది. యేసు రక్తంలో విడుదల, యేసు రక్తంలో స్వస్థత ఇప్పుడే యేసు నామములో, in the name of Jesus. ఏ బాధతో నువ్వు ఉన్నా, ఏ దుఃఖముతో నువ్వు ఉన్నా, ఏ వేదనతో నువ్వు ఉన్నా, ఏ సమస్యలో నువ్వు ఉన్నా, ఈరోజు ప్రభు నా దేవుడు, నన్ను ఆశీర్వదించిన దేవుడు, నన్ను బ్రతికించిన దేవుడు విస్తారమైన ఆశీర్వాదాలకు ఇవ్వబోతున్నాడు. విస్తారమైన దీవెనలతో దేవుడు నిన్ను కప్పబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. రాత్రంతా చేపలు పెట్టారు సీమోను వాళ్ళు. దేవుడు అన్నాడు, మీ దోణెలు లోపలికి నడిపించండి. ఇప్పుడు వలలు వేయమన్నప్పుడు విస్తారమైన చేపలు, వారి వలలు పిగిలిపోయే అంతగా విస్తారమైన ఆశీర్వాదాలు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని శక్తి నిన్ను తాకుతున్నది. ఇప్పుడే దేవుని శక్తి నిన్ను తాకుతున్నది. ఇప్పుడే దేవుని ఆత్మ నీ మీదకి దిగి వస్తుంది. పరిశుద్ధాత్మ పొందుకొంటున్నావు. పొందుకో, you receive in the name of Jesus. పొందుకో, you receive in the name of Jesus. యేసునామమున పొందుకో. దయ్యం పారిపోతుంది, దయ్యాలు పారిపోతున్నాయి, రోగాలు బాగా, ఏ రోగమైనా ఇప్పుడు బాగా అయిపోతుంది. లైవ్లో ఏకీభవిస్తున్నావా? నూనె బాటిల్ పట్టుకో, ఆయిల్ బాటిల్ పట్టుకో, వాటర్ బాటిల్ పట్టుకో. నేను ప్రార్థన చేసిన అనంతరం అది రాసుకో, తాగు, నువ్వు స్వస్థత పొందుతావు, నువ్వు విడుదల పొందుతావు. ఇప్పుడే యేసునామంలో విడుదల పొందుతావు యేసునామంలో. ఉద్యోగం లేక బాధపడుతున్నావా? దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. ఇదిగో ఆశీర్వాదం అనే ఉద్యోగం నీ జీవితంలో దేవుడు తెరవబోతున్నాడు. ప్రకటన 3:8, తలుపు తెరిచిండు దేవుడు. తలుపు తెరిచిండు దేవుడు, ఎవడు ముయ్యలేడు, ఎవరు ముయ్యలేరు. దేవుడు తలుపు తెరిస్తే ఎవరు ముయ్యలేరు. నా దేవుడు తలుపు తెరిసే దేవుడు. యేసు ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టిండు. యేసు ప్రభు నీ కొరకు స్వరక్తం ఇచ్చిండు. యేసు ప్రభు నీ కొరకు ప్రాణత్యాగం చేసిండు. ఆ రక్తంలో విడుదల, ఆ రక్తంలో ఇదిగో స్వస్థత. ఎఫెసీ 1:7 వచనం, అపొస్తలుల కార్యం 1:7 వచనం ప్రకారం యేసు రక్తంలో విడుదల, యేసు రక్తంలో స్వస్థత, యేసు రక్తము ప్రతి పాపిని పవిత్రుడిగా చేస్తుంది. ఇప్పుడే నీకు విడుదల ఉన్నది, నువ్వు పవిత్రుడవైనవు ఇప్పుడే. యోహాను సువార్త 15:5, 6, 7 వచనాల ప్రకారం ఇదిగో నువ్వు ఫలిస్తావు, బహుగా ఫలిస్తావు, నువ్వు ఫలిస్తావు, బహుగా ఫలిస్తావు. యోహాను సువార్త 15:7, నా యందు నీవు నీ యందు నా మాటలు నిలిచి ఉన్నాడు, నీకు ఏది ఇష్టం అడగంట, నీకు ఏది ఇష్టం అడుగు. దేవునిలో నీవు ఉన్నావా? నీకు ఏది ఇష్టం అడుగు. ఈరోజు ఇదిగో స్వస్థత అభిషేక ఆశీర్వాద కూడికల్లో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, ప్రభు నిన్ను అభిషేకిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. విధవరాల దగ్గరికి ఏలియా పోయాడు, ప్రవక్త వెళ్ళాడు. ఒక విధవరాల దగ్గరికి దేవుడు పొమ్మని చెప్పాడు. విధవరాల దగ్గరికి ప్రవక్త వెళ్ళాడు. అమ్మా నాకు ఆకలిస్తుంది, ఒక అప్పం ఇవ్వంటే ఆమె అన్నది, కొద్ది పిండి కొద్ది నూనె ఉన్నది, ఈ మొదటి ఒక అప్పం అవుతుంది, అప్పం చేసుకొని నేను నా పిల్లలు చావాలనుకుంటున్నాం. అప్పులతో మా యజమానుడు చనిపోయాడు, నా పిల్లలు నాకు అప్పులు ఉన్నాయి, మేము బ్రతకాలి, మేము చనిపోవాలనుకుంటున్నాం, ఇక ఈ జీవితం వ్యర్థం. చూసావా, వ్యర్థమన్న ఆ స్త్రీతో ప్రవక్త అంటున్నాడు, అందులో నుండి మొదటి అప్పం ఇవ్వమ్మా, కొద్ది పిండి కొద్ది నూనె ఉన్నది, ఈ కొద్ది అప్పం చేసుకుని నేను నా పిల్లలు చనిపోవాలనుకుంటున్నావు. అప్పుడు ప్రవక్త అంటున్నాడు, అయినా పర్వాలేదు, ఆ మొదటి అప్పం నాకే ఇచ్చి చూడు. ఆయన తీసుకున్న అప్పము ద్వారా ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తే విస్తారమైన ఆశీర్వాదాలు. ఊరంతా కుండలు అరువుకు తెచ్చుకున్నా కానీ నూనె దార ఆగలేదు. యేసు ప్రభు ఆశీర్వదిస్తే ఆగదు, ఆశీర్వాదం ఆగదు. నీ పిల్ల పిల్ల తరాన్ని ఆశీర్వదించే దేవుడు యేసు ప్రభు. ఈరోజు దేవుని శక్తి నిన్ను తాకుతున్నది. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, ప్రభు నిన్ను అభిషేకిస్తున్నాడు యేసు నామములో. In the name of Jesus. ఈరోజు దేవుని మాటలను వింటున్నావు, ప్రభు స్వరం నీ వింటున్నావు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. విస్తారమైన ఆశీర్వాదాలు, విస్తారమైన ఆశీర్వాదాలు. ఇదిగో నీకు ఉద్యోగం కావాలా, నువ్వు పరీక్షలో పాస్ కావాలా, గర్భం తెరవబడాలా, అప్పులు పోవాలా, కోర్టు కేసులా, ఇదిగో పోలీస్ స్టేషన్ కేసులా, ఏ సమస్యలో నువ్వు ఉన్నావు, దుఃఖంతో వేదనతో ఉన్నావా, నీ దుఃఖ దినములు నాట్యముగా మారబోతున్నాయి. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, నీ పరిచర్యను దేవుడు దీవించబోతున్నాడు, నిన్ను బలంగా వాడుకుంటాడు, ప్రపంచ దేశాలకు దేవుడు తీసుకెళ్తాడు. 91వ కీర్తన మొదటి వచనం, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయన చాటున నువ్వు నివసిస్తే సర్వశక్తి నీడను విశ్రమిస్తావు, ఆశీర్వాదాలు పొందుకుంటావు, దీవెనలు పొందుకుంటావు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఆదికాండం 26:3 వచనం, దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదించబోతున్నాడు. ఆదికాండం 15:1, దేవుడు నిన్ను అత్యధికంగా దీవించబోతున్నాడు. ఆదికాండం 12:1, ప్రభు నిన్ను అత్యధికంగా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కీర్తనకారుడు దావీదు అంటున్నాడు 23వ కీర్తన మొదటి వచనం, లేమి కలగదు, నీకు లేమి కలగదు, నీకు ఆశీర్వాదం ఉన్నది, నీకు దీవెన ఉన్నది, ప్రపంచ దేశాలకు పోతావు, దేవుడు గొప్ప జనంగా చేస్తాడు. ఐశ్వర్యము, పేరు, ఖ్యాతి, ఘనత. జెఫన్యా 3:20 ప్రకారం నీకు మంచి పేరు, ఖ్యాతి, ఘనత నీకు కలుగుతుంది.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆకాశపు తూములు విప్పి, మలాకి 3:10 ప్రకారం ఆకాశపు తూములు విప్పి పట్టజాలని విస్తార దీవెనలు, ఆమేన్, పట్టజాలని విస్తార దీవెనలు యేసునామములో పొందుకొనుచున్నావు. ఈరోజు సీమోన్ని ఆశీర్వదించిన దేవుడు, విధవరాలను ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఈరోజు ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు నువ్వు పొందుకుంటున్నావు. You receive in the name of Jesus. యేసునామములో పొందుకుంటున్నావు. యేసునామములో నీకు స్వస్థత, యేసునామములో నీకు దీవెన. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తున్నాడు. ఈ లైవ్లో ఏకీభవించిన నీకు దేవుని ఆశీర్వాదం ఉన్నది, దేవుని దీవెన నీకున్నది. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. దయచేసి జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అనేకులకు చెప్పండి, అనేకులకు సెండ్ చేయండి, అనేకులకు ఈ ఛానల్ తెలియచేయండి. దయచేసి చెప్తున్నాను, క్రైస్తవులు యూనిట్గా ఉండాలి, ఐక్యతగా ఉండాలి. ఆ సంఘం ఈ సంఘం అని మీరు భేదాభిప్రాయాలు చేయకండి. ఎందుకంటే మేము దొంగల కొరకు, వ్యభిచారుల కొరకు, పాపుల కొరకు, ఈ లోకంలో నశించేటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరు రక్షణలోకి రావాలని మా ఉద్దేశం, నీతిగా యథార్థంగా పరిశుద్ధంగా బ్రతకాలని మా దర్శనం. అందుకొరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించి బలపరచండి. ప్రభు మీ కుటుంబాలను మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన. ఈ లైవ్లో మీరు ఏకీభవించండి. దయచేసి నూనె బాటిల్, ఆయిల్ బాటిల్, ఆ వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకోండి. మీరు అది పట్టుకున్న తర్వాత ఆగండి. ఏ రోగమైన దేవుడు బాగు చేస్తాడు. సంతానం లేని వారికి, పిల్లలు లేని వారికి దేవుడు పిల్లల్ని ఇస్తాడు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇస్తాడు. ప్రభు అప్పులు తీసేస్తాడు, రోగాలు తీసే, నీ సమస్యలు, నీ కేసులన్నీ తీసేస్తాడు. లైవ్లో ఏకీభవించి నేను ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. తల మీద కొంగేసుకోండి. దయచేసి మోకరించి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు అద్భుతం చేస్తున్నాడు. ప్రభు అద్భుతం చేస్తున్నాడు. యేసునామములో in the name of Jesus. Power రబ శకద రబ బాబా దిగిరా ప్రభు, దిగిరా ఏసయ్యా, పెన్షన్ కాలు మొక్త దిగిరా. ఇప్పుడే ముట్టండి, తాకండి, ప్రతి బిడ్డను తాకండి, స్వస్థపరచండి. లైవ్లో ఎవరెవరు ఏకీభవిస్తున్నారు వారందరినీ ముట్టండి, తాకండి. In the name of Jesus glory power బాబా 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 బాబా. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం ఇవ్వండి. సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి. కోర్టు కేసులను విడుదల చేయండి అయ్యా, ఇప్పుడే విడుదల చేయండి ప్రభువా. అప్పులున్న బిడ్డలు అప్పులు తొలగించండి. విడుదల, విడుదల, స్వస్థత దిగిరండి ప్రభువా, దిగిరండి. గ్లోరీ పవర్ బాబా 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 గ్లోరీ హల్లెలూయా, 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 స్తోత్రం, గ్లోరీ తూరి కా బాబా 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 హుషందర బర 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 హుషరల బర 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 హుషరల బర బర తురబ తుది కర బర తురే మాందర బర గ్లోరీ హల్లెలూయా, హల్లెలూయా. విడుదల, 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 హల్లెలూయా. దయ్యాలు పారిపోతున్నాయి, రోగాలు బాగుపోతున్నాయి యేసునామములో. హాస్పిటల్ ఉన్న వారిని దేవుడు ముట్టుచున్నాడు. రోగంతో ఉన్న వారిని దేవుడు ముట్టుచున్నాడు. ఇప్పుడే మంచంలో ఉన్నవారు లేచి నడుస్తున్నారు, నడుస్తున్నారు. గుడ్డి వారికి చూపు, విడుదల, విడుదల. కుంటి వారికి నడక, విడుదల, విడుదల. అప్పుల నుండి విడుదల, సమస్యల నుండి విడుదల, శోధన నుండి విడుదల. గ్లోరీ హల్లెలూయా, హల్లెలూయా. బాబా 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 రబ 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 గ్లోరీ షండ రబ రబ దురిక హుష రబ రబ హల్లెలూయా, గ్లోరీ హల్లెలూయా, హల్లెలూయా. యేసు మసీహ్ ఆప్కో ధన్యవాద, స్తుతి ప్రశంస స్తుతి కరబ రే బదరబ యేసు మసీహ్ తురి కమందరబ తురి పుడుతురి కమందరబ దహన సమదురి జమ హుష హెలి కరబ లారి లారి రబ షకరబ గ్లోరీ జీసస్. విడుదల, దయ్యాలు పారిపోతున్న, రోగాలు బాగుపోతాయి. Thank you Lord Jesus. ప్రతి బిడ్డను ముట్టినందుకు స్తోత్రం, స్వస్థపరిచిన స్తోత్రం, ఆశీర్వదించిన స్తోత్రం. ఈ లైవ్లో ఎవరెవరు ఏకీభవించినా వారందరినీ దీవించి బలపరి సహాయం చేయమని యేసునామములో దీవించి ఆశ్రయించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. దయచేసి మా కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన వస్తువులు మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. Praise the Lord. God bless you. అయిపోయిందా? అక్క కూడా చెప్పాలి.